అందరికీ నమస్కారం. Prime ten News కుటుంబ సభ్యులకు అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. సరే, ముఖ్యంగా మంత్రాలయం నియోజకవర్గంలో చూసుకున్నట్లయితే రేపటి రోజున నామినేషన్ అనేది ప్రక్రియ స్టార్ట్ అవుతుంది. ఇంకా అంతు చిక్కని రాఘవేంద్రుడి గెలుపునకి ఎన్నో సందేహాలు అనేటివి ఉన్నాయి. సరే, మంత్రాలయం నియోజకవర్గంలో ప్రధానంగా నాలుగు మండలాలు ఉన్నాయి. ఒకటి మంత్రాలయం మండలం, కోసిగి మండలం, కౌతాలం మండలం, పెద్ద కడబూరు మండలం. సరే, ఈ నాలుగు మండలాల్లోన రెండు వర్గాల అభ్యర్థులు ఉన్నారు. ఒకరు తిక్కారెడ్డి వర్గానికి సంబంధించిన అభ్యర్థులు, రెండోది రాఘవేందర్ రెడ్డికి సంబంధించిన అభ్యర్థులు. సరే, ఈ అభ్యర్థులు ఉన్నప్పుడు రెండు వాళ్ళకి వీళ్ళకి సరిపోవడం లేదు. అలాంటి తరుణంలో రాఘవేందర్ రెడ్డికి వీళ్ళు మద్దతిస్తారా అంటే ఇది క్వశ్చన్ మార్క్ అనమాట ఇప్పటి వరకు అయితే. ఎందుకంటే తిక్కారెడ్డి వర్గం ఎక్కడికెక్కడ సైలెంట్ అయింది తప్ప మేం మద్దతిస్తాం అని ఎవరు ముందుకు రాలేదు. సరే, నాలుగు మండలాల్లోన ప్రస్తుతం ఎలా ఉందో రాజకీయ పరిణామాలు మనం చూసుకుందాం. సరే, ఫస్ట్ గా ముందుగా కౌతాళం చూసుకుందాం. కౌతాళం మండలంలోన ఓల్డ్ అంటే ఉలిగయ్య వర్గం అనేది ఓల్డ్ ఉంది. ఇందులో ప్రధానంగా ఈయన టికెట్ ఆశించాడు. టీడీపీ పార్టీ నుంచి బీసీ సామాజిక వర్గానికి టికెట్ రావాలని టికెట్ ఆశించి ఈయన భంగపడ్డాడు అనమాట. ఈయన కాకుండా టికెట్ రాఘవేందర్ రెడ్డికి వచ్చింది. సరే, వచ్చిన తర్వాత ఇక్కడ కౌతాళం మండలంలోన పూర్తిగా ఈయన హవానే కొనసాగాలని ఇక్కడ ఇది ఉలిగయ్య వర్గం అన్నమాట. ఇక్కడ రాఘవేందర్ రెడ్డి గారి కంటే ముఖపరిచయం ఉన్న వ్యక్తి లోకల్ నాయకుడు, లోకల్ లీడర్ ఉలిగయ్య. కాబట్టి ఇక్కడ కౌతాళం మండలంలో పూర్తిగా మా ఆధిపత్యమే ఉండాలి, మా మాటే ఇక్కడ చలాయించాలి అన్న ఒక విధానం అయితే ఇక్కడ ఉంది. ఈ కౌతాళం మండలం ఏదైతే ఉండే ఈ మండలం మొత్తం ఉలిగయ్యే ఆధిపత్యం చలాయించాలని ఇక్కడ. తర్వాత రెండోది తిక్కారెడ్డి వర్గం అనేది ఇక్కడ ఉంది. తిక్కారెడ్డి వర్గంలో ప్రధానంగా కొంతమంది ఉన్నారు. చిన్న బసప్ప, అడివప్ప గౌడు, శివమోహన్ రెడ్డి. వీళ్ళనేది ఇక్కడ తిక్కారెడ్డికి బలమైన వర్గం. సరే, వీళ్ళు తిక్కారెడ్డికి ఎప్పుడైతే జిల్లా అధ్యక్ష పదవి వచ్చిన తర్వాత రాకముందు అప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ తిక్కారెడ్డి వర్గం ఏదైతే కౌతాళం మండలం ఉందో ఆ మండలానికి సంబంధించిన ఈ వర్గం ఏదైతే ఉందో వీళ్ళు ఇప్పటి వరకు రాఘవేందర్ రెడ్డికి మద్దతు ఇస్తున్నామని ఎప్పుడు చెప్పలేదు, అసలు చెప్పిన దాఖలాలు లేవు. సరే, ఇక్కడ కూడా క్లాష్ వార్ అనేది ఉంది. ఇక్కడ ఉలిగయ్య వర్గం ఉంది, తిక్కారెడ్డికి సంబంధించిన వర్గం ఉంది. ఈ రెండు వర్గాల మధ్య వర్గ విభేదాలు ఉన్నాయి. వీళ్ళు ఇప్పటి వరకు మద్దతిస్తామని ఎక్కడా చెప్పలేదు. సరే, నెక్స్ట్ మండలానికి వస్తే కోసిగి. కోసిగి మండలాల్లోన ప్రధానంగా ముత్తిరెడ్డి ఉన్నారు. ఇక్కడ ఇక్కడ ముత్తిరెడ్డి అనే పర్సన్ ఎవరు? రాఘవేందర్ రెడ్డికి మామ. ఎందుకంటే ఇక్కడ ఆయన పిల్లనిచ్చారనమాట. ఇక్కడ వాళ్ళకి రిలేషన్ అనేది ఉంది ఈ కోసిగి మండలంలో. సరే, ఈ కోసిగి మండలంలో పూర్తిగా ముత్తురెడ్డిది పల్లెపాటి రామరెడ్డి హవానే కొనసాగాలి, ఇక్కడ మాదే పెత్తనం ఉండాలి, మా మాటే చలాయించాలి అనే విధంగా ఇక్కడ ఆ వర్గంలోనైతే ఉంది. ఇప్పుడు ముత్తురెడ్డి బలమైన వ్యక్తి, ఈయన కూడా ఇక్కడ ఇక్కడ రెండు వర్గాలు ఉన్నాయి. ఒకటి తిక్కారెడ్డి వర్గం, ముత్తురెడ్డి వర్గం. తిక్కారెడ్డి వర్గం వచ్చేసి అయ్యన్న, భరద్వాజయ్య, నాగిడి రంగన్న. సరే, వీళ్ళు వచ్చేసి తిక్కారెడ్డి వర్గం అన్నమాట. వీళ్ళు తిక్కారెడ్డికి టికెట్ రావాలని బలంగా కోరుకున్నారు. వీళ్ళు కూడా మండల పార్టీ అధ్యక్షుని కోసం విభేదాలు జరిగాయి. ఎవరి మధ్య? ఇక్కడ ఎవరైతే ముత్తురెడ్డి ఉన్నారో ఈ ముత్తురెడ్డికి ఇప్పుడు తిక్కారెడ్డి వర్గం ఉంది కదా, ఆ వర్గానికి మండల పార్టీ అధ్యక్ష పదవి కోసం మాకు కావాలి మాకు కావాలి అనే ఇద్దరి మధ్య క్లాష్ వార్ అయితే జరిగింది. ఆ క్లాష్ వారు ఇప్పటికీ అలానే ఉంది. అప్పుడొచ్చిన విభేదాలు ఏవైతే ఉన్నాయో ఇప్పటికి కూడా అలాగే కొనసాగుతున్నాయి. సరే, ఇప్పుడు కూడా వీళ్ళు ఎక్కడ ఎప్పుడు గాని మేము రాఘవేందర్ రెడ్డికి మద్దతు ఇస్తాము అని ఈ తిక్కారెడ్డి వర్గం అయితే చెప్పలేదు. సరే, రాఘవేందర్ రెడ్డికి చెప్పకపోయినా ఇక్కడ అనుకూల పవనాలు వీస్తాయా లేదా ప్రతికూల పవనాలు వీస్తాయా? ఈ మండలంలో చూసుకున్నట్లయితే ఈడు కూడా కొంచెం డిఫరెంట్ గా ఉందన్నమాట, రెండు వర్గాలు ఉండడం. సరే సరే మరొక మండలానికి వెళ్తే మనం పెద్ద కడపూరు మండలం. పెద్ద కడపూరు మండలంలోన ఇక్కడ ప్రధానంగా ఆ రమాకాంత్ రెడ్డి, బసలదొడ్డి ఈరన్న వీళ్ళ ఆధిపత్యం కొనసాగుతుంది. పెద్ద కడబూరు మండలంలో రమాకాంత్ రెడ్డిది, బసులదొడ్డి ఈరన్నది. రమాకాంత్ రెడ్డిపై గతంలోన ఇక్కడ ఒకడే అన్ని తనే చూసుకుంటున్నారు, ఆయన పెత్తనమే ఇక్కడ కొనసాగాలని రాఘవేంద్ర వర్గంలో చేరారు. ఇక్కడ ఈ మండలంలో చూసుకున్నట్లే ఈ ఎవరైతే వీళ్ళు రమాకాంత్ రెడ్డికి సంబంధించిన వర్గం ఏదైతే ఉందో ఆ వర్గం పైన కాస్త ప్రజలు అసంతృప్తిగా ఉన్నారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే పూర్తిగా వీళ్ళ హ్యాండ్ ఓవర్ లోనే ఉండాలి ఈ మండలం, మేం చెప్పిందే జరగాలి, మా మాటనమే శాసనం అన్నట్టు ఈ మండలంలో ఉంది కాబట్టి. సరే, నెక్స్ట్ వచ్చేసి పెద్దకడబూరు మండలంలోన వైసీపీ పార్టీకి పదే పదివేల మెజార్టీ అనేది వచ్చింది. సరే, ఇప్పుడు ఎలా ఉండబోతుంది అనేది క్వశ్చన్ మార్క్. రెండో తిక్కారెడ్డి వర్గం చూసుకున్నట్లయితే హనుమంత్ రెడ్డి, ఈయన వైసీపీ నుంచి టీడీపీలోకి వచ్చారు. అది కూడా తిక్కారెడ్డి సమక్షంలోనే జాయిన్ అయ్యారు. సిద్దప్ప గౌడు వారి అనుచర వర్గం అంతా కలిసి పని చేయగలరా అంటే ఇప్పుడు ఎవరైతే రమాకాంత్ రెడ్డి ఉన్నారో, తర్వాత బసులదొడ్డి ఈరన్న ఉన్నారో ఆయనది ఒక వర్గం, అదే టీడీపీ పార్టీలోనే. సరే, అదే టీడీపీ పార్టీలోనే తిక్కారెడ్డికి సంబంధించిన వర్గం హనుమంత్ రెడ్డి, సిద్దప్ప గౌడు. సరే, వీళ్ళది ఒక సపరేట్ వర్గం. సరే, వీళ్ళు ఇప్పుడు ప్రస్తుతం రాఘవేంద్రుడికి మద్దతు ఇస్తారా ఇవ్వరా? సరే, ఇప్పుడు వరకైతే మేము స్వతంత్రంగా మద్దతు ఇస్తామని ఎప్పుడు ప్రెస్ మీట్ పెట్టి గానీ, సరే నోటి మాటల ద్వారా గానీ, ఎలాంటి ఒకవేళ పార్టీ అభ్యర్థిని కలవడం గాని ఎలాంటి జరగలేదు. సరే, ఇది కూడా పెద్ద క్వశ్చన్ మార్క్ గా మారింది. సరే, నెక్స్ట్ చూసుకున్నట్లయితే మంత్రాలయం. ఈ మంత్రాలయంలోన ప్రధానంగా ఓన్లీ తిక్కారెడ్డి వర్గమే ఈ మంత్రాలయం నియోజకవర్గంలో ఎక్కువగా ఉంది. అది ప్రధానంగా చూసుకున్నట్లయితే అమర్నాథ్ రెడ్డి, పన్నాగస్వామి, మల్లికార్జున్ రెడ్డి, ఎల్లారెడ్డి వీళ్ళు కలిసి అంతా రాఘవేందర్ రెడ్డికి మద్దతిస్తారా, ప్రస్తుత వాల్మీకి అభ్యర్థికి మద్దతిస్తారా, లేకపోతే ఎవరికి ఇస్తారు? వీళ్ళు కూడా ఎప్పుడైతే టీడీపీ పార్టీ నుంచి టికెట్ వచ్చిందో అప్పటి నుంచి వీళ్ళు కూడా సైలెంట్ గా ఉన్నారు. వీళ్ళు ఎవరికి మద్దతిస్తారో ఎవరికి మద్దతు ఇవ్వరో పూర్తిగా ఎక్కడా చెప్పలేదు. తిక్కారెడ్డికి అధ్యక్ష పదవి వచ్చినా సరే వీళ్ళు పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉంటూ పార్టీలోనే కొనసాగుతున్నారు, కానీ నిశ్శబ్దంగా ఉన్నారు. సరే, ఆ నిశ్శబ్దం వెనుక ఏమి దాగి ఉందనేది అది క్వశ్చన్ మార్క్ గా మిగిలిపోయింది. సరే, ఈ మంత్రాలయం నియోజకవర్గంలోన రాఘవేందర్ రెడ్డి సొంత అనుచర వర్గం అనేది లేదు. సొంత గ్రామంలో ప్రధానంగా ఈయన సొంత గ్రామంలోనే ఇప్పుడు రెండు వర్గాలు అంటే వర్గపోరుంది. ఈయన పైన విభేదాలు విభేదిస్తున్నారు. వాళ్ళే అమర్నాథ్ రెడ్డి వర్గము వచ్చేసి ఒకటి రాఘవేందర్ రెడ్డి వర్గము. రాఘవేందర్ రెడ్డి వర్గము అమర్నాథ్ రెడ్డి వర్గము విమర్శించుకుంటున్నారు ఒకరికొకరు. అంటే సొంత గ్రామంలోనే ఇలా విభేదాలు ఉన్నప్పుడు టీడీపీ పార్టీ ఈ నియోజకవర్గంలో గెలవగలుగుతుందా అన్నది కూడా ఒక ప్రశ్నార్థకంగా మారింది. సరే, ఇప్పుడు జిల్లా అధ్యక్షుడుగా ఉన్న వ్యక్తి తిక్కారెడ్డి గారు. సరే, తిక్కారెడ్డి గారు అందరినీ కలుపుకొని రాఘవేందర్ రెడ్డికి మద్దతు ఇస్తారా? అయితే వర్గ విభేదాలు ఉన్నాయో వాటిని సద్దుమనగడానికి తిక్కారెడ్డి ప్రయత్నం ఎటు ఏమి చేస్తారు? ఆయన హామీలు రాఘవేంద్రుడు ఓకే అంటాడా? ఏవైతే తిక్కారెడ్డి ఇప్పుడు ఏదైతే అనుచర వర్గం వ్యతిరేకంగా ఉందో, ఆ తిక్కారెడ్డి వర్గం ఉందో, ఆ తిక్కారెడ్డి వర్గానికి ఏవైతే ఆ వర్గం రాఘవేందర్ రెడ్డిని హామీలు అడుగుతుందో ఆ హామీలకి రాఘవేందర్ రెడ్డి ఓకే చెప్తారా? సరే, తిక్కారెడ్డి వీళ్ళకి ఎలాంటి హామీలు ఇస్తారు అన్నది ఇక్కడ ప్రశ్నార్థకంగా మారింది. ఇలా ఎన్నో ప్రశ్నలు అనేటివి మంత్రాలయం నియోజకవర్గంలో ఉంది. కానీ ఇప్పటికీ ప్రస్తుతం ఈ నియోజకవర్గంలోన అయోమయ పరిస్థితి అయితే ఏర్పడింది. ఒకవేళ టీడీపీ పార్టీకే మద్దతిస్తే టీడీపీ పార్టీ గెలిచే అవకాశాలు ఉంటది. లేదా వీళ్ళు మద్దతు ఇయ్యలేదనుకుంటే అప్పుడు ఆ ఓట్లు ఎక్కడైతే బదిలీ అవుతావో ఆ పార్టీ బలపడే అవకాశం ఉంది. సరే, ఈ నియోజకవర్గంలోన నాలుగు మండలాల్లోన నాలుగు చోట్ల వర్గ విభేదాలు ఉంటూనే ఉన్నాయి. సరే, ఈ వర్గ విభేదాలని ఎప్పుడు సద్దు మణుగుతాయి? ఎవరు సద్దు మణిగిస్తారు? జిల్లా అధ్యక్షుడు చొరవ తీసుకుని సద్దు మణిగిస్తాడా? అందరినీ కలిపి ముందుకు తీసుకెళ్తాడా? సరే, ఇప్పుడు తిక్కారెడ్డి వర్గంలోనున్న వ్యక్తులు ఎలాంటి హామీలు అడుగుతున్నారు? హామీలకి రాఘవేందర్ రెడ్డి ఓకే చెప్తాడా? ఇలాంటి ప్రశ్నలు మంత్రాలయం నియోజకవర్గంలోన కొనసాగుతూనే ఉన్నాయి. అలాగే ప్రశ్నలు మెదులుతూనే ఉన్నాయి. ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలోన రేపు నామినేషన్ అనేది దాఖలు చేస్తున్నారు. నామినేషన్ తేదీ అనేది వస్తుంది. ఆ నామినేషన్ తేదీ వస్తున్నా ఇలాంటి ప్రశ్నలకు ఆన్సర్లు అంతు చిక్కడం లేదు. మరి గెలుపు గెలుపు అవకాశాలు ఎలా ఉంటాయో అనేది మనం వేచి చూడాల్సి ఉంది.